హాయ్ my YouTube family, ఈరోజు అయితే పెళ్లి కూతురు హల్దీ ఫంక్షన్కి మీషోలో బుక్ చేసిన క్రాప్ టాప్ అయితే చూపిస్తున్నాను చూడండి. లెహంగా అయితే చాలా బాగుంది. చాలా సింపుల్గా మన బడ్జెట్లోనే వచ్చేసింది. జస్ట్ 300 రూపీస్. సెమీ స్టిచ్డ్ అయితే వచ్చింది, చూసారు కదా. పైన కుట్టేస్తే సరిపోతుంది. ఇంకా ఇదైతే ఫినిష్ చేసేసాం. అమ్మకి మిషన్ ఉంది కదా, నేనే స్టిచ్ చేసేసాను. ఇంకా పైన క్రాప్ టాప్ అయితే ప్రిన్స్ కట్ పెట్టి కుట్టేసాము. చాలా నీట్గా ఉంది కదా. బ్యాక్ అయితే హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో లెంత్ పెట్టాము. బ్యాక్ కొంచెం డీప్ నెక్ పెట్టేసి సింపుల్గా థ్రెడ్స్ అనేవి పెట్టేసాము. అయిపోయింది. ఇంకా చున్నీ వచ్చేసి సేమ్ ఇలా చెమ్కీది అయితే వచ్చింది. నెక్స్ట్ వీడియోలో వస్తుంది, తప్పకుండా చూడండి. వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హల్దీ డ్రెస్ తీసుకుని పెళ్లి కూతురు ఇంటికి అయితే వచ్చేసాము. ఇక్కడ పెళ్లి కూతురు ఇంట్లో ఏదైతే పందిరి వేశారో ఆ పందిరికి పల్లెటూరులో ఇలా కలర్ కాగితాలతో డెకరేషన్ అయితే చేస్తారు. ఇంట్లో వరండాలో అయితే ఇలా అట్రాక్టివ్గా కృష్ణుడి బొమ్మ అయితే పెట్టారు. నేను కూడా రాగానే అక్కడికే అట్రాక్టివ్ అయ్యి వెళ్ళిపోయాను. ఇంకా హల్దీ అయితే పైన చేద్దామని ఫిక్స్ అయిపోయాము. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాళ్ళతోనే ఎంత సింపుల్గా చేసామో చూడండి, మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే చూడండి, ఇదే పైనుంచి చూస్తే ఇలా ఉంది కింద పందిరి. ఇంకా నేనైతే ఇలా సింపుల్గా చిన్న టెంట్ అయితే వేయించాము. ఇక్కడ నా దగ్గరున్న బ్యాక్ డ్రాప్తో అయితే ఇక్కడ డెకరేషన్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. నా దగ్గర అరిటాకుల బ్యాక్ డ్రాప్ అయితే ఉంది, చూశారు కదా. ఇదైతే ఈ ఫంక్షన్కి చాలా బాగా యూజ్ అవుతుందని తీసుకొచ్చాను. ఒక 5 కేజెస్ బంతిపూలు అయితే తెప్పించాము. అలాగే కొన్ని రోజెస్ కూడా తెప్పించుకొచ్చాము, రోజ్ పెటల్స్ కోసం వాటర్లో కొంచెం వేయటానికి. చూశారు కదా, బ్యాక్ డ్రాప్ అయితే ఇలా ఉంది. ఇది నేను మీషోలో ఒక నా శ్రీమంతానికి తీసుకున్నాము. 800 700 అయింది అప్పుడు. ఇప్పుడు ఎంత ఉందో నాకు కూడా తెలీదు. ఇంకా మా అక్క అయితే ప్లాస్టిక్ ఫ్లవర్స్ సెట్ అవుతుందా లేదా అని చూస్తుంది. ఇక్కడ ఎక్కడ సెట్ అయ్యేది లేదని చెప్పి ఇంకా మేమైతే బంతి పూలు అయితే గుచ్చడానికి స్టార్ట్ చేసేసాము. ఈ పక్కనే ఉంది మా ఫ్రెండ్ సంగీత, తను కూడా ఒక యూట్యూబరే. తన ఛానల్ని నేను లింక్ మన డిస్క్రిప్షన్లో ఇస్తాను. తను ఎలాంటి వీడియోస్ చేస్తుంది అనేది చూసి మీకు కూడా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. మేమైతే ఇక్కడ బంతిపూలు గుచ్చుదామని కూర్చున్నాము. ఇంకా అక్కను వేరే అక్క కలిసి ముందు పల్లెటూరులో ఏంటంటే మా అమ్మాయిని పెళ్లి కూతురు చేస్తున్నాము రండి అందరూ అని చెప్పి పిలుస్తారు బొట్టు పెట్టి, అలా అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. నేను కింద ఏర్పాట్లను వీడియో చేయడానికి వచ్చేసాను. ఇక్కడ చూశారు కదా, అవి పసుపు కొమ్ముల్ని దంచి న్యాచురల్గా పసుపు కొమ్ములతో తీసిన పసుపు అయితే ఇది. ఇక్కడ పక్కనే వచ్చిన వాళ్ళకి వంటలు అయితే చేస్తున్నారు. పసుపు జల్లించడం చూపించాను కదా, ఆ మా అమ్మ అయితే ఏదమ్మా నా ఫోటో చూపించింది. నేను అప్పటికి ఫోటో తీయలేదు, సో అందుకని చూపించాను.
తర్వాత తీసి
చాలా ఆనందపడింది. ఇదే పందిరికి వేసిన డెకరేషన్. సింపుల్గా ఉన్న బయట నుంచి చూడటానికి చాలా బాగుంది. వీళ్ళు తీసుకున్న దారానికి పసుపు రాసి ఇలా తమలపాకు తీసుకుని ఈ పీటలకైతే కడతారు.
ముందుగా పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టడానికి రెండు పీటలు తీసుకుని దానికి పసుపు, కుంకుమ, బొట్టులు పెడతారు. బయట ఎక్కడైతే పెళ్లి కూతుర్ని కూర్చోబెడతారో అక్కడ ముగ్గు వేసి పసుపు కుంకుమ అయితే వేస్తారు. చూసే పెద్దవాళ్ళు ఎవరైతే ముత్తైదువులు ఉంటారో వాళ్ళతో ఈ పీటల్ని ఒకరి తర్వాత ఒకరిని పెట్టిస్తారు. చెప్పిన విధంగా ఇక్కడ పెద్దవాళ్ళు చూడండి, ఒకరి తర్వాత ఒకళ్ళు వచ్చి ఆ పీటల్ని అయితే పెడుతున్నారు కదా. రెండు పీటలు ఎందుకున్నాయి పెళ్లి కూతురు చేసేటప్పుడు అంటే, మా సైడు పెళ్లి కూతురు చేసేటప్పుడు చిన్న తోడు పెళ్లి కూతుర్ని కూడా చేసి కూర్చోబెడతారు. మమ్మల్ని ఎలా పెళ్లి కూతురు చేస్తారో పక్కన ఆ చిన్న పిల్లని కూడా అలానే పెళ్లి కూతురులాగా నలుగు పెట్టి, బొట్లు పెట్టి, గంధంతో ఆ అక్షింతలతో ఇంకా పెళ్లి కూతురు చేసినట్టు చేస్తారు. చూసారు కదా, పెళ్లి కూతుర్లు ఇద్దరు రెడీ. ఈ చిన్న పెళ్లి కూతురు చూడండి ఎంత బాగుందో. మా తేజాకి పెళ్లి కళ వచ్చేసిందో. చూసారు కదా, దేవుడికి దండం పెట్టుకుని పూజ గదిలో దేవుడికి దండం పెట్టుకుని తాంబూలం తీసుకుని ఇంకా ఒకరి తర్వాత ఒకళ్ళు కుడికాలు ముందుకు పెట్టి పీట మీద నుంచి కూర్చుంటారు. చూశారు కదా, చిన్న పెళ్లి కూతురు కూడా కూర్చోబెట్టారు. పెళ్లి కూతురు ముందు అందరూ నలుగు పెట్టడానికి శనగపిండి పసుపు కలిపిన పౌడర్ని పక్కన పెట్టారు. గంధం, కుంకుమ, అక్షింతలు ఎదురుగా పెట్టారు. పసుపు శనగపిండిలో కొంచెం ఆయిల్ వేసుకుని అందరూ ఇలా నలుగు పెడతారు. కొంచెం ఆ అక్షింతల దగ్గర ఈ పిండి దగ్గర అయితే డెకరేషన్ అయితే చేస్తున్నారు. బంతిపూలు, ఫ్లవర్స్ కూడా పెట్టి కొన్ని అక్షింతల్లో కలిపేసింది. ఇంకా స్టార్టింగ్ మొదటిగా అయితే తల్లిదండ్రులు పెళ్లి కూతురుని చేస్తారు. వాళ్ళ అమ్మ బొట్టు పెట్టి గంధం రాసి మొహానికి, కాళ్ళకి, చేతులకి నలుగైతే పెడతారు. చూశారు కదా, ఇద్దరికి ఒకేలాగా చేస్తారు. అయ్యా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వన్ బై వన్ చేస్తూనే ఉంటారు. చూడండి ఇక్కడ.
స్టాండ్ ఉంది దగ్గర తీసుకురావా? అక్కడ పగిలిపోతే బాగా ఇక్కడ అటు ఇటు పడేస్తారు. ఒక గిన్నెలో పోసే పని కదా పద్దాక వాళ్ళు.
వచ్చిన ముత్తైదువులందరికీ బొట్టు పెట్టి గంధం పెట్టి కాళ్ళకైతే ఇలా పసుపు అయితే రాస్తారు. నేను కూడా రాయించుకుంటున్నాను. చూశారు కదా, ఇలా మన ఇంటికి వచ్చిన ముత్తైదువులందరికీ ఇలానే చేస్తారు.
Oh my God.
సంగీత, నేను రుద్దుతా, అప్పుడు తిన్నాను. వాళ్ళే. ఫోనా?
కొంచెం దగ్గర మీరు ముందు రండి. ఇటు చూడండి ఒకసారి. ఇటు చూడండి. అచ్చంద్ర
శుక్రవారం. మీ అదే డైలాగ్ ట్రెండింగ్. నీకు నాకు లేదు కదా.
ఇటు చూడమ్మా, ఇటు చూడు.
Smile, smile, smile.
చూడపోతే పిలకలు కట్ చేస్తారంట. నవ్వుతుంది. ఉంచుకో, చాలు.
ఇటు చూడాలి, ఇటు చూడాలి అందరూ. చేతులు ఒళ్ళో పెట్టేసి చేతులు ఇచ్చేయాలి. చేతులు రుద్దినట్టు కొట్టండి. మామూలు చేతులు అలా కొట్టేయండి. కొట్టుకోండి చేతులు.
ఆగు, ఆగు.
కొట్టుకోండి అలా. ఈ మధ్యలో కొట్టేయండి, ఏళ్ళు కాకుండా కొంచెం రుద్దినట్టు అలా కొట్టేయండి.
ఫోటో తీస్తున్నట్టు కాకుండా రుద్దండి న్యాచురల్గా.
అంతా అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళకి తాంబూలం వక్క ఇలా ఇస్తారు. అందరికీ ఇచ్చేసారు, వెళ్ళిపోయారు. నాకు కూడా ఒక తాంబూలం ఇచ్చారు. వీడియో తీసి తీసి చాలా ఆకలేసిందని అట్టకాయ తినేలోపు అంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా హారతి అనేది పెళ్లి కూతురికి ఇవ్వటమే మర్చిపోయారు. ఆ ఆంటీ అయితే గుర్తు చేశారు చూడండి. ఇంకా ఐదుగురు కలిసి, ఐదుగురు ముత్తైదువులు కలిసి ఇలా హారతిని అయితే ఇస్తున్నారు. ఇచ్చిన తర్వాత హారతి ఇచ్చేసిన తర్వాత వెళ్ళి స్నానం చేయమని చెప్తారు. ఇంతకుముందు అయితే అలా చేపించేవాళ్ళు ఒక పెద్దవాళ్ళు, కానీ ఇప్పుడు హల్దీ ఫంక్షన్ చేసుకుంటున్నారు కాబట్టి పెళ్ళిళ్ళు అంటేనే ఇలాంటి ఫంక్షన్స్, హల్దీ లేనిదే పెళ్ళుందా అని అనిపిస్తుంది. ఈ మధ్య హల్దీ చాలా వైరల్ అవుతుంది కదా. ఇంకా హల్దీ వీడియో వచ్చేసి నేను నెక్స్ట్ పార్ట్ 2గా పెడతాను. ఈ వీడియో అయితే చాలా లెందీ అయిపోతుంది, మీరు కూడా స్కిప్ చేస్తారని చెప్పి నేను నెక్స్ట్ వీడియో పెడతాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పెళ్లి కూతురు చేయటం అయిపోయింది. నెక్స్ట్ హల్దీ. ఇప్పటిదాకా పెద్దవాళ్ళు పెళ్లి కూతురు చేశారు కదా, ఇక మనం హల్దీలో దీన్ని మనం పెళ్లి కూతురు చేసేద్దాం, ఓకేనా? నెక్స్ట్ వీడియో కోసం రెడీగా ఉండండి. నెక్స్ట్ వీడియో అయితే మ్యాక్సిమం ఈరోజే పెట్టడానికి ట్రై చేస్తాను. నా సబ్స్క్రైబర్స్ అంతా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కానీ కామెంట్స్ కానీ చేయట్లేదు. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే క్లిక్ చేయండి, ఆల్ అనే బెల్ బటన్. నేను ఎప్పుడు నోటిఫికేషన్ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. ఇంకా పెళ్లి కూతురు అయితే నెక్స్ట్ హల్దీ డ్రెస్తో రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వీడియో చూడడానికి రెడీగా ఉండండి. ఈ లోపు అయితే ఇక్కడ ఏవైతే పెళ్లి కూతుర్ని చేసి అక్కడ అక్షింతలు అయితే పడిపోతాయో అవి పెళ్లి కానోళ్ళు వెత్తితే చాలా మంచిదంట. సో అందుకని చెప్పి మా అక్కని పిలిచాను. మొత్తం తనతోనే ఎత్తించాము. కింద పడిన పువ్వులు, అక్షింతలు ఇది ఎంతమందికి తెలుసా అనేది కామెంట్ చేయండి. ఇలా ఎత్తిస్తే తొందరగా పెళ్ళి అవుతుందంట. మా అక్కకు కూడా పెళ్ళి అయితే నాకు చూడాలని ఉంది. సో అందుకని చెప్పి మా అక్కతోనే ఎత్తిస్తున్నాను. ఇలా మంచిగా అంత దగ్గర చేసి మొత్తం ఎత్తింది మా అక్క. పార్ట్ 2 కోసం రెడీగా ఉండండి. Okay, bye.